జమ్మలపాలెం కాడ ఉన్న ఎంఐజీ లేఅవుట్లో కాంట్రాక్టర్ తొంభై ఐదు శాతం బిల్లులు తీసుకుని పనులు మటుకు పూర్తి చేయలేదని నుడాచైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. శుక్రవారం నుడాచైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. అనంతరం కావలిలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటికైనా కాంట్రాక్టర్ వెంటనే పనులు పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఎంఐజీ లేఅవుట్ పరిస్థితిని చూసి తాము అవాక్కయ్యామని ఈ సందర్భంగా కోటంరెడ్డి పేర్కొన్నారు. ఆరు నెలల్లోపే ఈ లేఅవుట్ను అందంగా తీర్చిదిద్దామని ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. మద్దూరుపాడు సమీపాన కుంటపురంబుకును మూడు ఎకరాలు ఆక్రమించుకుని లేఅవుట్ వేశారని ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు.
ఎంఐజీ లేఅవుట్ నేను అయితే చూశాను. ఫస్ట్ మ్యాప్ చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. ఏమిటి ఇంకా ఇలా ఉంది, మధ్యలో ఖాళీ ఉంది ఏమిటి అని అడిగితే నేను ఇమ్మీడియట్గా ఆ రోజు మా సెక్రటరీ గారిని, మా ఎంఈ గారిని పంపించి ముందు చూసిరమ్మన్నాను. లేదు సార్, చాలా రోడ్లు బాగలేవు, కలవట్లు బాగలేవు, మీరు గారు మీరు వీసీ గారు చూడాలి అన్నప్పుడు ఆ రోజు రమేష్ రెడ్డి గారు కొంతమంది తీసుకువచ్చారు. సార్ మీరు అయిన తర్వాత మాకు నమ్మకం వచ్చింది, లేకుంటే మేము మేమంతా ధర్నా చేయాలనుకున్నాం, ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం, మీకు ఇళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు, దాదాపు నాలుగేళ్ళు అయిపోయింది, మేము అప్పు సచ్చు అప్పో సప్పో చేసి మేము ఈరోజు స్థలాలు కొన్నాం. ఉదయ ధర్నాలకే సృష్టించి సృష్టికర్త నేను, అంత దూరం వద్దు, ఎందుకంటే ఏ సమస్య అయినా చిక్కుముడిని ఇప్పేందుకు మంచి అధికారులు ఉండాలా, మంచి అధికారులు మనకు ఉండారు, ఖచ్చితంగా మేమే వస్తాం, చూస్తాం, అతి త్వరలో ప్రయత్నిస్తాం దాన్ని పూర్తి చేయడానికని నేను వీసీ గారితో మాట్లాడటం, మా వీసీ గారి కరెంట్ని అప్పటికప్పటికే మేము అనుకొని అప్పుడు పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారిని, ఎలక్ట్రికల్ ఎస్సీ గారిని అందరినీ పిలిపించి కూర్చోబెట్టి పబ్లిక్ హెల్త్లో ఉండే అసలు లోటుపాట్లు మీరు సరిగ్గా అక్కడ పర్యవేక్షణ చేస్తున్నారా లేదా అని చెప్పి అడగటం, అదే రకంగా ఎలక్ట్రికల్ ఎస్సీ గారిని ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ వేయండి, ఎందుకంటే చాలామంది మీరు కరెంట్ ఇస్తే ఇమ్మీడియట్గా మేము ఇల్లు కట్టుకుంటా ఉంటాం, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా కరెంట్ డబ్బులు కట్టండి అంటే దాదాపు మా సార్ చెప్పంగానే మూడు కోట్ల అరవై లక్షలకి వాళ్ళు మొత్తం ఎస్టిమేషన్ వేశారు. వేయంగానే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టమని చెప్పి సారు ఆ రోజు మా వీసీ గారు ఆర్డర్ చేయడం జరిగింది. ఇది అది ఇప్పుడు సీఎం గారి దగ్గర, సీఎం గారు అండి కాదండి, సీఎండి గారి దగ్గర అప్రూవల్లో ఉంది తిరుపతి. అది బట్ వస్తే రేపు సోమవారం వచ్చేవచ్చు. సోమవారం కంటే బుధవారం లోపల మా మనీ మేము చెల్లించేస్తాం. అతి త్వరలో నెలలో మీకు స్తంభాలు పడిపోతాయి, మీరు ఇల్లు కట్టుకోవచ్చు. కొరవ ఎక్కడైతే పని నాణ్యత లేదో, ఎక్కడైతే కాలువలు వాటి పగిలిపోయి ఉన్నాయో, ఎంతటి వారినైనా కాంట్రాక్టర్ క్షమించే ప్రశ్నే లేదు. మళ్ళీ తిరిగి దాన్ని పగలగొట్టి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. రెండు వారాలకు ఒకసారి మా వీసీ గారు కుదరకపోయినా నేను ఏదో ఒక అధికారిని తీసుకొచ్చి ఈ లేఅవుట్లు అన్నీ కూడా సందర్శించడం జరుగుతుంది. ఏదో దాన్ని తీసి మళ్ళీ తీయిస్తాం. రోడ్డు ఇప్పుడు చూసాం, మొన్న కొత్తగా వేశారు. నేను కాంట్రాక్టర్తో మాడాను, ఇది కరెక్ట్ కాదండి, మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ బిల్లు తీసుకో ఉన్నారు, నేను అన్ని చూశాను, ఇంకా మీరు పూర్తి చేయకుండా ఆపుతున్నారు, వాటర్ ట్యాంక్ లేదు, వాళ్ళకి ఏం జవాబు చెప్పాలి మేము అని అడిగితే ఒక రోడ్డు వేశాడు. మరి పబ్లిక్ హెల్త్ నేను ఈ గారిని అడిగాను, సార్ మీరు చూసారా అని అడిగాను. అది మనకి వర్షాకాలంలో పల్లెల్లో సపోర్ట్ వస్తుంది అనమాట, అలాగుంది మధ్యలో. నాకు నేను ఒప్పుకోను, దాన్ని పగలగొట్టి మధ్యలో ఏం చేస్తారో దాన్ని సమానం చేయాలి. నేను రెండు వారాల్లో వస్తున్నాను ఇక్కడికి, ఆదివారం పూట వస్తాను, అదే పూర్తి కావాలని చెప్పడం జరిగింది. మరి ఎలా చూసారో నాకైతే అర్థం కాదు. అవి కూడా తీసేసి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. దేంట్లో రాజీ పడం, రాజీ పడే ప్రసక్తే లేదు. నా మెంటాలిటీ మీకు బాగా తెలుసు. ఎవరితో రాజీ పడను, దేంట్లో రాజీ పడను, ఎప్పుడు కూడా ఈ దీనికి ఒక పాలరాతితో ఒక ఆర్చి కట్టిస్తాం. ఇప్పుడు మా సార్ చెప్పాడు, దానికి అందరూ గుర్తింపు కావాలంటే, గుర్తింపు అంటే బోర్డు కాదండి, పాలరాతితో బ్రహ్మాండం ఆర్చి కట్టి ఇది ఒక ఎంఐజీ లేఅవుట్ నెల్లూరు జిల్లాకే ఆదర్శంగా చేయబోతున్నాం మా వీసీ గారి నాయకత్వంలో. వారు కూడా అది చూసి బాగా చేయాలంటున్నారు. ముందు ఇరవై అడుగులు ఉంది, దాన్ని ఎలా చేయాలంటే తీరా చూస్తే మన వెంకటకృష్ణ గారిది అన్నారు లేఅవుట్. బట్ అతనితో ఏ ఏ క్షణాన్ని మనం మాట్లాడగలం, అతను ఒప్పించగలం. దానికి ఎలా చేయాలో అధికారులు ఆర్డీఓ గారు ఉన్నటువంటి మా వీసీ గారు ఆల్టర్నేటివ్ స్థలాలు ఎలా ఇవ్వాలో వాళ్ళు ఆలోచించుకోమంటున్నాను. అదే రకంగా ఏది కూడా అండి నేను చెప్తున్నాను, మధ్యలో ఉండే స్థలాన్ని ఎలా చేయాలో కలెక్టర్ గారితో మాట్లాడతాం, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మా వీసీ గారు, మా మంత్రి గారు నారాయణతో మాట్లాడతాం, ఎలా చేయాలో కూడా దాన్ని మేము మేము చేస్తాం. అదే రకంగా నేను ఈరోజు చెప్తున్నా, మొత్తం ప్రజానికం కష్టపడి ఎంతో డబ్బులు ఉద్యోగస్తులు కానివ్వండి, సామాన్య మానవులు కానివ్వండి, దాచిపెట్టుకుని ఒక కళ, ఒక ఇల్లు కట్టుకోవాలి. చనిపోయేటప్పుడు ఎవరు శాస్త్రం కాదండి, చనిపోయేటప్పుడు తన సొంత ఇంట్లో చనిపోవాలని ఎవరన్నా కోరుకుంటారు, ఇంక్లూడింగ్ my self.
అలాంటిది అక్రమ లేఅవుట్లు వేసి గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించి గతంలో మధురపాడు అనుకుంటా పాత రోజుల్లో ఈ పెద్దలు ఈ పశువులకి నీళ్లు పెట్టేదానికి ఒక కుంట వదిలేవాళ్ళు. మూడు ఎకరాలు పూర్తి చేసి, అంటే ఇక్కడ రాజకీయాల్లో మాట్లాడకూడదండి, పేరు చెప్పను, మూడు ఎకరాలు పూర్తి చేసి నేను వీసీ గారి సమక్షంలో చెప్తున్నా, కమిషనర్ గారి సమక్షంలో చెప్తున్నా, మూడు ఎకరాలు పూర్తి చేసి ఆర్డీఓ గారు కూడా అక్కడ లేఅవుట్ వేయడం జరిగింది. మొత్తం కాలాలు మార్చేయడం జరిగింది. బాబు సొత్తా. ఒకటి తెలుసుకోవాలి ఎవరైనా కానీ, అధికారం శాస్త్రం కాదు, మొత్తం పదవి శాస్త్రం కాదు, అధికారులు మాత్రం శాస్త్రం. రిటైర్డ్ అయ్యే వరకు వారిని గౌరవించే నేర్చుకోవాలి ఎవరైనా కానీ, వారు అనుమతి చేయాలి. అంతేగాని అధికారం ఉందని మనం వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తే ఎంతో కాలం అధికారం ఉండదు. అధికారం అనేది శాస్త్రం కాదు. అందుకనే కావ్య కృష్ణారెడ్డి గారితో, ఎమ్మెల్యే గారితో నేను మొన్న మాట్లాడాను. అదే రకంగా ఉదయగిరి ఎమ్మెల్యే గారు సురేష్ గారితో మాట్లాడాను. వారిద్దరు అనుమతితోనే ఈరోజు రావడం జరిగింది. అదే రకంగా అక్రమ లేఅవుట్లపై ఇంకా ఉన్నాయి మొత్తం వచ్చి వాటి కావలి నియోజకవర్గం రూరల్ కానీ అన్నింటిలో ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారితో మాట్లాడి, మళ్ళీ చెప్తున్నానండి రెండోసారి కూడా, ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారితో చర్చించి వాటి మీద కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, ఎంఐజీ లేఅవుట్ మీరు ఏది అనుకుంటున్నారో చాలా మంది ఎవరు రాలేదు సార్ అన్నారు. ఇప్పుడు అందరు అధికారులు తీసుకొచ్చాం, మీ కళ్ళ ముందే పెట్టాం, మీ ప్రెస్ వాళ్ళు చూశారు. దాన్ని ఒక బ్రహ్మాండంగా మేము తీర్చిదిద్దబోతున్నాం మా ఐఏఎస్ ఆఫీసరు ఆధ్వర్యంలో అని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం.